నేనైతే మన రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోతున్నాను, మిమ్మల్ని కూడా తీసుకువెళ్ళిపోతున్నాను. Because అక్కడ వర్క్స్ జరుగుతున్నాయి, ఏ పొజిషన్లో ఉంది, ఎలా ఉంది కంప్లీట్గా మీకు చూపిద్దామని చెప్పి నేను వెళ్తున్నాను. అస్సలాము అలైకుం ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel life of craving pilla. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెస్టారెంట్ తీసుకువెళ్తానని చెప్పి ఓకే రెస్టారెంట్ తీసుకువెళ్తానని చెప్పి ఏంటి రోడ్ చూపిస్తున్నాను హైవే అని చెప్పి ఆలోచిస్తున్నారు కదా, రెస్టారెంట్ చూపిస్తాను పదండి వెళ్దాం.
నువ్వు చెప్పుకో, నేను అటు చూస్తాను.
చలో నవ్య, చలో చలో కమ్.
రండి రండి రండి,
ఇంకా కన్స్ట్రక్షన్ సారీ కన్స్ట్రక్షన్ కాదు వర్క్స్ జరుగుతున్నాయి, చూపిస్తాం.
అదండి, కమాన్ రండి.
కమాన్ కమాన్, అసలు వాయిస్ వినబడతా ఇక్కడ మనల్ని. ఓకే మా నవ్య
ఇది తందూరి పాయింట్. ఇక్కడ తందూరీస్ ప్రిపేర్ చేస్తారు.
షవర్మా
కెమెరామెన్
చలో
ఇవన్నీ
కమాన్ కమాన్ చూపించండి, ముందుకు రావాలి, చూపించండి.
ముందుకు రావాలి, లోపలికి చూపించాలి.
కనబడుతుందా?
ఏం చీకటిగా ఉంది
ఓకే లోపలికి పదండి.
లోపల, ఏం లేదు, చీకటిగా ఉంది చాలా.
చీకటిగా ఉంది,
తందూరీస్, గ్రిల్ చికెన్స్ ఇక్కడ ప్రిపేర్ చేస్తారు.
భయపడద్దు, చీకటిగా ఉంది. బట్ ఏం చేస్తాము మేము, మళ్ళీ వీడియో క్యాప్చర్ చేసేటప్పుడు వర్క్ అయిపోతుంది. వీడియో వీడియో కనిపిస్తుందా?
అందుకే వర్క్ అవుతున్నప్పుడు వచ్చి క్యాప్చర్ చేస్తారు.
చీకటిగా ఎందుకు అంటే ఇప్పుడు వీడియో తీస్తున్నాము, నెక్స్ట్ మేము వచ్చేటప్పటికి వర్క్స్ అయితే అయిపోతాయి. సో అందుకే హడావిడి హడావిడిగా వీడియో అయితే తీస్తున్నాం చూపిద్దామని చెప్పి. చలో మా నవ్య చూపించింది ఇక్కడ. ఏం నవ్య ఏమొస్తుంది?
చెప్పు.
తందూరి పాయింట్, తందూరి పార్ shawarma, grill chicken.
ఇక్కడ తందూరి, అక్కడ షవర్మా
Grill chicken shawarma
ఇక్కడ తందూరి పాయింట్, ఇక్కడ షవర్మా, ఇక్కడ గ్రిల్ చికెన్ వస్తుంది.
మేము కనబడుతున్నావా? అయితే ఓకే చలో. ఇక్కడైతే మనకి తందూరి చికెన్, ఓకే ఇది ఇదంతా చూపి పాయింట్, తందూరి పాయింట్ మొత్తం.
తందూరి పాయింట్.
నెక్స్ట్ చలో ఇది ఇలా ఎంట్రన్స్. ఇది చూసారా? ఇది కదా మెయిన్ మనకు కావాల్సింది. ఇదేంటో గెస్ట్ చేయండి. కనబడుతున్నామా? చలో ఇదైతే ఇది మా ముగ్గురు అడ్డా, మనం అలా ఫీల్ అవ్వాలి. నిజమే, మహాలక్ష్ములం
మా ఖజానా, మా ఖజానా కోట,
మా ఖజానా అంతా ఇందులోనే ఉంటుంది.
ఇందులోనే ఉంటది, మా ఖజానా అంతా ఇందులోనే ఉంటది.
మా ముగ్గురు కోసం మూడు డ్రాస్ కూడా ఇక్కడ డిజైన్ చేశారు.
డ్రాస్ కూడా ఉన్నాయి. ఎస్, ఇది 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 ముగ్గురు కూడా నింపుకోవచ్చు, డబ్బులతో గలగల సౌండ్ వచ్చేయాలి. ఇంకా మన క్యాష్ కౌంటర్ ఇక్కడ ఇంకా చైర్ వస్తుంది, సో ఇంకా రాలేదు. సో ఇదైతే క్యాష్ కౌంటర్. ఎలా ఉందో కామెంట్ చేయండి. సోను ఇది మా అడ్డా,
మా ముగ్గురి అడ్డ
మా లక్ష్మీదేవిల అడ్డ.
ముగ్గురు అడ్డా. ఎస్, మేము పాదం పెట్టుగానే ఒక భూ
డబ్బులు పులకరించిపోతాయి పోతే.
ఇక్కడ.
పులకరించా
ఒక రోజు ఒక్కసారి ఒక డ్రా, ఒక రోజు ఒక డ్రా ఫుల్గా నిండిపోవాలన్నమాట.
నిండిపోవాలి.
అగో ఈ కబోర్డ్లు కూడా.
సో ఇదైతే క్యాష్ కౌంటర్. చలో నెక్స్ట్ చూపిద్దాం. ఇంకా ఇంటీరియర్స్ వర్క్స్ జరుగుతున్నాయి, చాలా మెస్సీగా ఉంది, ఉంటుంది మరి వర్క్స్ జరిగితే మెస్సీగా కాకపోతే ఎలా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇగో నెక్స్ట్ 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 మా హెల్లు హారిక గారు చెప్పు ఈ ప్లేస్.
ఏం చెప్పాలి ఇదా ఇది నెక్స్ట్ వచ్చి ఇదేమోంచి ఫోటో బూత్ అనమాట.
ఇది ఇది చెప్పు.
దాన్ని చూసి మీరు వావ్ అంటారు దాన్ని చూసి.
ఎస్, I hope ఎక్కడ లేదు వైజాగ్లో అలాంటి
అలాంటి నిజంగా చెప్తున్నాం కదా, మీరు వావ్ అని ఫీల్ అవుతారు.
ఇలాంటి డిజైన్ లేదు ఎక్కడ.
అలాంటి ఒక పిక్చర్ వస్తుంది ఇక్కడ.
నిండిపోవాలి మీ ఫోన్లు ఇంకా ఫొటోస్ తోటి. చలో, ఇది ఫోటో బూత్, ఇంకా రాలేదు, సెట్టింగ్ వస్తుంది ఇక్కడ photo booth.
ఇది mocktail mocktail
Next mocktail without alcohol, alcohol లేదు, వితౌట్ ఆల్కహాల్
మీకు ఏ మాక్టైల్ కావాలంటే ఆ మాక్టైల్.
ఇది
వస్తాయి ఇక్కడ మాక్టైల్స్.
మాక్టైల్ కౌంటర్ ఇది.
కౌంటర్ ఇదంతా కొంచెం కెమెరామెన్ కొంచెం ముందుకు రావాలి.
కొంచెం ముందుకు రావాలి.
Zoom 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 zoom.
Mocktails లేవు కానీ మేకలు ఉన్నాయి. మేము మళ్ళీ వచ్చినప్పుడు మాక్టైల్స్ వస్తాయి.
మేకలు ఉన్నాయి, మాక్టైల్స్ ఉంటాయి.
మాక్టైల్స్ వస్తాయి.
సో ఎందుకంటే వర్క్ జరుగుతున్నప్పుడే చూపించాలని చెప్పి, సారీ వర్క్ జరుగుతున్నప్పుడే చూపించాలని చెప్పి మా తాపత్రయం. సో అందుకే మీకు ఇలా చూపిస్తున్నాము. సో ఇదంతా ఇంకా ఇంకా వర్క్ ఉంది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయ్యింది, ఇంకా వర్క్ ఉంది.
ఇంకా వర్క్ ఉంది.
ఆ బాబు మేము మాట్లాడుతున్నాం ఇక్కడ, నువ్వు ముందుకి ముందుకి కెమెరామ్యాన్ ముందుకి.
అన్న అలా ఒకసారి ముందుకి. ఇది డోర్ వచ్చింది, కిచెన్ డోరు.
కిచెన్ డోర్ అనమాట, ఏమీ లేదనుకోకండి.
అసలు మేము షాక్ అయ్యాము ఫస్ట్ అయితే.
మేము షాక్ అయిపోయాం చాలా.
కిచెన్కి వెళ్ళడానికి వే ఎక్కడ అని చెప్తే అలా తీసుకురావాలంటే అలా తీసుకురావాలంటే టైం వేస్ట్ కదా.
ఇది డోర్ ఉంది, జస్ట్ ఇప్పుడు అటాచ్ చేశారు, రావట్లేదు.
ఇది హిడెన్, ఇంకా హ్యాండిల్ పెట్టలేదు.
అది చూపించు, మాక్టైల్ చూపించు.
ఇది మాక్టైల్ చూరుకుంటారు, ఇది మాక్టైల్ అంటే
మాక్టైల్ అలా అలాంటివి కాకుండా ఇంకా మంచి మంచి మాక్టైల్స్.
ఈ మంచి మంచి మాక్టైల్స్
ముందేం చూపిస్తే ఏంటి, ఫెవిక్విక్ చూపిస్తే మాక్టైల్ చూపిస్తున్నారు అనుకుంటారు.
అది అందిస్తే ఇంక మళ్ళీ మూ తాగడానికి ఉండదు ఇంకా స్కోప్.
అవ్వదు.
సో ఇదైతే door, kitchen back side kitchen ఉంది, చూపిస్తాము.
back side కిచెన్ ఉంది.
ఇదైతే డోరు హిడెన్. ఇలా ముందుకు రావాలి, ముందుకు రా, ముందుకు ముందుకి ముందుకి, క్లోజప్ క్లోజప్. ఇదైతే హిడెన్ హిడెన్,
నగీనా మాత్రం ఇక్కడే ఉంటుంది. ఈ ఈ మాక్టైల్ కౌంటర్ దగ్గర ఉంటుంది తాగడానికి.
ఎందుకంటే నేనే మాక్టైల్ లవర్ని. సో ఇది వెనకతల కిచెన్ ఉంది. సో ఇక్కడ నుంచి మన ఫుడ్ అయితే సార్ టేస్టీ ఫుడ్.
అది చూపించు దేవుడి గారు.
ఇది పూజా మందిరం.
పూజా మందిరం, పూజా మందిరం, చిన్న క్యూట్ పూజా మందిరం. ఇలాంటి రెస్టారెంట్ ఇంకా మూడు నాలుగు పెట్టాలని. కెమెరామ్యాన్ గారు ఆన్ అయిందా?
ముందు సక్సెస్ అప్పుడు మూడు నాలుగు వెళ్ళొచ్చు.
మీ అందరి ఆశీస్సులతో సక్సెస్ అవ్వాలి.
సక్సెస్ అవ్వాలి.
సక్సెస్ అవ్వాలని
ఇక్కడైతే మనకి అమృతం అయితే వస్తుంది ఈ వేలో. Tasty food, yes tasty food అయితే ఇందులో వస్తుంది. మీరు ట్రై చేయాలి, ఇంకా సూపర్ అని చెప్ అంటారు మీరు తిన్నాక. చలో నెక్స్ట్ అయితే ఇక్కడ అంతా ఇక్కడ వాల్ పేపర్స్ వస్తాయి కదా.
వర్క్ జన వాల్ పేపర్స్ వస్తాయి, ఫోటో వాల్ పెయింట్స్ వస్తాయి.
వాల్ పెయింట్స్ వస్తాయి మంచి మంచి.
సో ఇదంతా ఇంకా ఇక్కడంతా వాల్ పెయింటింగ్, ఇదంతా పెయింటింగ్ అండ్ సోఫాస్, చైర్స్ అవన్నీ వస్తాయి.
ఈ చేతులు ఉండిపోతాయని కాదు, మంచి మంచి పెయింటింగ్స్ వస్తాయి.
పెయింటింగ్ ఏంటి ఏంటంటే
ఈ హ్యాండ్స్ మాత్రం రావండి, మంచి మంచి
ఏ చూడు చూడు చూడు,
ఏ అవునవును,
పెయింటింగ్స్ వస్తాయి.
పెడదామా? ముగ్గురం పెడదాం.
బయట పెట్టండి, లేని దగ్గర పెట్టండి. ఇగో ఇది మా పెయింటింగ్.
ఏ అదేంటి అలా వచ్చింది?
అది ఆల్రెడీ వైట్ ఉంది.
ఓకే ఓకే ఓకే, ఇక్కడైతే ఇలా ఇలా ఒకసారి మొత్తం.
సోఫా ఇక్కడ ఇటే కదా వస్తుంది.
అండ్ నెక్స్ట్ కెమెరామెన్ రావాలి ముందుకి. ఇది
అందరికీ అవసరమైన చోటలు చెప్పు.
అవసరమైన చోటు, హ్యాండ్ వాష్. తిన్నాక వెళ్ళాక కడు కడుక్కునే
వెళ్ళాక అనుకుంటా
తిన్నాక కడుక్కోవాల్సి,
తిన్న తిన్నాక తినక ముందు
తినక ముందు
తినక ముందు
చెయ్యాల్సిన
తినక ముందు
చేయాల్సిన పను అంటే అక్కడ
వెళ్ళాల్సి
ఇక్కడ టూ వాష్ బేసిన్స్ వస్తాయి.
వస్తే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇది వాష్ బేసిన్,
ఇది మాత్రం ఎడిట్ చేసుకున్నావు, వెళ్ళాల్సిన వెళ్ళాలి.
అది ఎడిట్ చేద్దాం. ఇక్కడ ఇది వాషింగ్ బేసిన్ వస్తుంది ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. ఓకే, ఒక్క నిమిషం ఆగు, ఎక్కడ ఆఫ్ చేస్తావు? కంటిన్యూ కంటిన్యూ. ఇంక కిచెన్ చూపిస్తాం ఫాస్ట్గా రండి.
మళ్ళీ తాళాలు తీసుకురానా?
చాలా వేసారా?
కిచెన్కి వెళ్ళే రూట్ చీకటిగా ఉందా?
లేదు, బాగానే ఉంది.
దిస్తాయి సోను, కనబడట్లేదు కదా? కనబడుతుందా? పర్వాలేదా? ఇంకా సెట్టింగ్ అంటే కిచెన్ సెట్టింగ్ ఇంకా అవ్వలేదు, ఇంకా సెటప్ అవ్వలేదు, వర్క్ అవుతుందా?
వర్క్ అవుతుంది.
ఎస్ అయిపోతుంది, ఎందుకంటే ఫాస్ట్.
ఇందాక డోర్ చూపించావు కదా, దానికి ఇది
ఇందాకలా డోర్ మాక్టైల్ బార్ దగ్గర డోర్ చూపించాం కదా, ఇదే. సో ఓపెన్ చేయకూడదు అన్నారు, ఊడొచ్చేస్తుంది. <laughs> సో ఇది డోర్, ఇలా ఎంట్రీ.
ఆ డోర్ ఓపెన్ చేస్తే ఇది లోపలికి ఎంట్రీ.
సో ఇంకా సెటప్ ఇంకా పెట్టలేదు. కిచెన్ ఇదంతానా? కిచెన్ లేడీస్ అడ్డా మన కిచెన్.
చిన్న బ్రేక్ చిటికలో వస్తుంది.
<laughs> చిన్న బ్రేక్ చిటికలో వస్తుంది హారిక. ఇదైతే లేడీస్ అడ్డా, బట్ మనమైతే ఉండం,
ఓన్లీ జెంట్స్ అండి.
ఇక్కడ చిమ్నీస్ వస్తాయి కదా, ఆల్రెడీ పాయింట్ చేశారు కదా.
జెంట్సే ఇంకా. ఓకే, ఇక్కడ ఎస్ రాశారబ్బా, చిమ్మి ఓపెన్ డక్కా, ఓపెన్ డక్కా. ఓకే, ఇక్కడ చిమ్మి వస్తుంది.
జెంట్స్లో అక్కడ ఉన్నాను మామూలు.
ఇక్కడ అంతా ఏసీ పనిచేస్తుందా? అలాగా టోటల్ కిచెన్, పైన ఫ్యాన్, కింద గచ్చ అవన్నీ చూపించు
ఇదిగోండి, అలసిపోతే ఇక్కడ కూర్చోడానికి
కూర్చోడానికే.
కాదు, కటింగ్కి
కటింగ్కి ఇది కటింగ్ చేయడానికి డిజైన్
ఓకే,
కటింగ్ చేయడానికి.
చేస్తారు.
సర్వింగ్కా? ఓకే,
సర్వింగ్
మరి కటింగ్ ఎక్కడ చేస్తారన్నా?
తెలుసుకో.
సేమ్ మ్యాక్సిమం దాని మీద చేస్తారు.
ఓకే,
ఓకే,
ఇది సర్వింగ్ అండి.
ఇది కిచెన్.
ఎక్కడ కస్టమర్
మా కస్టమర్
మా ఫస్ట్ కస్టమర్
ఫేస్ చూపించు.
అంత అంత గ్రేజ్ ఉంది మా రెస్టారెంట్కి. మరి
ఓపెనింగ్ అవ్వకముందు ఒక బుకింగ్ వచ్చిందండి, Restaurant appointment.
ఒక బుకింగ్ వచ్చేసింది. So ఇది కూడా వే చూపిద్దాము. సోను అట్నుంచి వే చెప్పు. అగనంపూడి రోడ్ పక్క హైవే దిగా, హైవే చూపించు.
అటు ఇది హైవే హైవే
అది అట్నుంచి అంటే మీరు ఏమైనా కన్ఫ్యూజ్ అవ్వకూడదు, మా రెస్టారెంట్ రావాలంటే కనుక అట్నుంచి అగనంపూడి లెఫ్ట్లో మా రెస్టారెంట్ చెప్పేసి.
అగనంపూడి నుంచి వస్తున్నప్పుడు లెఫ్ట్లో మా రెస్టారెంట్ ఉంటుంది. అగనంపూడి నుంచి వస్తున్నప్పుడు లెఫ్ట్లో మా రెస్టారెంట్ ఉంటుంది.
ఇటు నుంచి మనం వైజాగ్ నుంచి రైట్ సైడ్ అంతే, you turn రా చేసుకొని రావాలి.
యూటర్న్ చేసుకొని రావాలి.
అండ్ ఇది ఇదండి మా వర్క్ జరుగుతుంది రెస్టారెంట్. ఓకే, ఇప్పుడైతే వర్క్స్ జరుగుతున్నాయి కదా, కంప్లీట్గా అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మీకు చూపిస్తాం మా రెస్టారెంట్ నేమ్. అయితే ఇంకా రివీల్ చేయలేదు, ఇంటికి వెళ్ళాక కొంచెం గట్టిగా లౌడ్గా చెప్దాము మన రెస్టారెంట్ నేమ్, పగిలేటట్టు
సౌండ్ పగిలేటట్టు.
నేమ్ సస్పెన్స్గా రివీల్ చేస్తాము.
చెప్పాలి. ఎస్, సస్పెన్స్ Reveal చేస్తాము, ఓకేనా?
Suspense.
అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం, ఓపెనింగ్ టైంలో కలుద్దాం. బాయ్ బాయ్ చెప్దామా?
Okay, bye bye
Bye bye, tata, bye bye.
Okay, మనం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్దాం.
bye bye.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి మర్చిపోయారు.
ఓకే
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా రెస్టారెంట్ రావడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓపెనింగ్ టైంలో చూపిస్తాం కదా ఎలా ఉంటుందో, చూసే మీరు వచ్చేస్తారు. Okay,
నగిన ఏం చెప్తున్నా అంతా నేను అదే చెప్తున్నాను.
నేను సేమ్ అదే చెప్తాను.
copy paste, copy cats. Okay, and కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా ఓపెనింగ్ డేట్ తెలుస్తుంది.
ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉందండి, అది కూడా ఫాలో చేయండి.
చెప్పు. ఎస్, అది కూడా నేమ్ చెప్తాము. ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో చేయండి. మా మెనూ మొత్తం మీకు ఇవన్నీ ఇప్పుడే చెప్పేస్తే ఎలా, తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వీడియో కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో మేము అన్నీ అప్డేట్ చేస్తాం.
Yes yes, bye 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 bye.
Okay, bye bye.
Bye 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 bye.